ఒక మనిషిని చూడగానే అతను ఎలాంటివాడో రాముడు తెలుసుకునేవాడు. ఇప్పటి భాషలో చెప్పాలంటే కమ్యూనికేషన్ స్కిల్స్. ప్రజలతో చాలా సౌమ్యంగా మాట్లాడుతూ వారి సమస్యలు తెలుసుకుని శ్రీరాముడు పరిష్కరించేవాడు. అంటే మేనేజ్మెంట్ స్కిల్స్. అన్నింటికన్నా ముఖ్యంగా రాముడు నిత్య విద్యార్థి. ఎప్పుడు ఏ మహర్షి కనిపించినా వారి నుంచి ఏదో ఒక విద్యనో విషయాన్నో వినయంగా అడిగి గ్రహించేవాడు. చదువు అన్నిటికన్నా పెద్ద ఆయుధం. వినయానికి సంస్కారానికి చదువే ఆభరణం అని ఆనాడే రాముడు చెప్పాడు. అలాగే ఏం ఆలోచిస్తున్నాడో, ఏ నిర్ణయం తీసుకుంటాడో పొరపాటున కూడా రాఘవుడు ఎవరికీ తెలియనిచ్చేవాడు కాదు. అంటే మానసికంగా దృఢమైన వాడని అర్థం. శ్రీరాముడిలో ఇలాంటి గొప్ప లక్షణాలెన్నింటినో రామాయణం వివరించింది. అవన్నీ ఇప్పటికీ గెలుపు సూత్రాలే. ఇన్ని గొప్ప లక్షణాలు ఉన్న రాముణ్ణి చక్రవర్తిని చేసి తాను విశ్రాంతి తీసుకుందామని దశరథుడు అనుకున్నాడు. అదే విషయాన్ని ఒకరోజు మంత్రులందరితో పంచుకున్నాడు. వారందరి సూచనలు తీసుకున్నాడు. అందరూ శ్రీరాముణ్ణి తదుపరి చక్రవర్తిగా సూచించారు.